హలో ఎవ్రీవన్, ఈరోజు సింపుల్ చికెన్ కర్రీ కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా క్విక్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈ రెసిపీని చాలా ఈజీగా చేసేయచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో టూ మీడియం సైజ్ ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా చెక్క, లవంగాలు, రెండు యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక షాజీరా వేసుకోవాలి. షాజీరా లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేయించాలి. ఆనియన్ పేస్ట్ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒక పది నిమిషాలు వేగనివ్వాలి. చికెన్ని ముందుగా మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. పది నిమిషాల తర్వాత ఇందులో ధనియాల పొడి, కారం, చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. అన్ని మసాలాలు బాగా మిక్స్ అయిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు రానివ్వాలి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బ్యాచిలర్ స్టైల్ చికెన్ కర్రీ ready అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. ఈ కర్రీని రైస్తో సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా రోటీ, బిర్యానీ, దోశలతో కూడా తింటే చాలా బాగుంటుంది.